భజరంగబలిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే ఆంజనేయ స్వామిని పూజించేప్పుడు కొన్ని ప్రత్యేక మంత్రాలను జపించడం మనకు తెలుసు కదా. ఈ మంత్రాలను పఠించడం వల్ల హనుమంతుని అనుగ్రహం పొందడంతో పాటు ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇప్పుడు కొన్ని మంత్రాలను చెప్తున్నాను. ఈ మంత్రాలను మనం చక్కగా చదువుకుంటే ఆ బజరంగ బలి యొక్క ఆశీస్సులు మన మీద ఉంటాయి అన్నమాట. మరి మీరు చదువుకునే మంత్రాలు ఇవి కూడా ఉన్నాయో లేదో చూసుకోండి. ఒకవేళ లేకపోతే వీటిని చదువుకోండి. మొదటిది, ఇప్పుడు మనం ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే రుద్రాత్మకాయ హుం ఫట్ మహాబలాయ వీరాయ చిరంజీవిన ఉద్దతే హరిణే వజ్రదేహాయ సోల్లంఘిత మహాబ్ధయే. ఇది మనకి ఎవరికన్నా భయపడుతూ భయం కలుగుతూ ఉంటుంది కదా కొంతమందికి, అటువంటి వారికి భయం తొలగాలంటే ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. కనీసం ఒక్కసారన్నా జపిస్తే మంచిది. ఆ తర్వాత వారి ఓపికను బట్టి 11 సార్లు, 21 సార్లు, 51 సార్లు, 108 సార్లు ఇలా వారి వారి తాహతను బట్టి వాళ్ళు జపించుకోవచ్చు. మరొక్కసారి చెప్పన ఈ మంత్రం? ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే రుద్రాత్మకాయ హుం ఫట్ మహాబలాయ వీరాయ చిరంజీవిన ఉద్దతే హరిణే వజ్రదేహాయ సోల్లంఘిత మహాబ్దయే. ఇవన్నీ కూడా నేను చెప్పినవి కాదండి, మన పెద్దవాళ్ళందరూ ఇదివరలోనే చెప్పినటువంటి అన్నమాట. ఇప్పుడు రెండవ మంత్రం. రెండవ మంత్రం బజరంగి మంత్రమే, బజరంగ బలి మంత్రం. ఓం నమో హనుమాన్ రుద్రావతారాయ సర్వశత్రు సంహారణాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ. మరొక్కసారి అంటే శత్రు బాధ లేకుండా ఉండటానికి ఉపయోగపడుతుందన్నమాట ఇది. మనల్ని అందరూ ప్రేమించేటట్టుగా, మనకు శత్రువులు లేకున్నట్టుగా చేయగలిగేటువంటి హనుమ మంత్రం, బజరంగ బలి మంత్రం. ఓం నమో హనుమాన్ రుద్రావతారాయ సర్వశత్రు సంహరణాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ.
చూసారా, ఈ మంత్రంలో శత్రు సంహరణాయ, రోగాలు కూడా హరిస్తారనమాట. ఈ మంత్రం కనుక చదువుకుంటే ఆ బజరంగబలి ఏమన్నా రుగ్మతలు ఉంటే మన శరీరంలో ఆ బాధలను కూడా తొలగిస్తారు. అలాగే సర్వవశీకరణాయ, అది మన చేత కానివన్నీ మన చేత అయ్యేటట్టుగా మన స్వాధీనంలో ఉంచుకొని మనం మంచి పనులు చేసేందుకు సహకరిస్తారనమాట. ఇది బజరంగబలి మంత్రం రెండవది. ఇక మూడవది రుణభారం తొలగిపోవటం. అంటే అప్పులు ఉంటాయి కదా, ఆ అప్పుల భారం లేకుండా ఉండాలి అనుకుంటే, అంటే మనం చెల్లించగలిగే తాహతు మనకి కలగాలి కదా, అది కలగాలనుకుంటే ఓం నమో హనుమంతాయ ఆవేశాయ ఆవేశాయ స్వాహ. చూసారా, అప్పుల భారం నుండి మనం ఉపశమనం పొందాలి, రుణభారం లేకుండా మనకు ఉండాలి, మనం చెల్లించగలిగేటువంటి శక్తి మనకి ఇవ్వాలి ఈ బజరంగ బలి అనుకుంటే ఈ మంత్రం అన్నమాట. ఓం నమో హనుమంతాయ ఆవేశాయ ఆవేశాయ స్వాహ, అంతే. తర్వాత నాలుగవ మంత్రం. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనకేమైనా అడ్డంకులు కలుగుతున్నాయి, ఏదైనా పని చేస్తుంటే సక్రమంగా కాకుండా ఆ మధ్యలో అలా ఆగిపోవటాన్ని అడ్డంకి అంటారు కదా, ఏదైనా సరే విషయమైనా సరే వాటి నుండి విముక్తి లభించాలంటే ఇది మనం చదువుకోవాలి. అంటే మనం సూర్య నమస్కారాలు అవి చేస్తూ ఉంటాం కదా, అలాగే ఇది ఈ బజరంగ బలిని కూడా ఉద్దేశించి ఇద్దరికీ కలిపి మనం స్మరించుకునేది అన్నమాట. ఇది ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం. ఆదిదేవా సూర్యుడా, సప్త మహాసముద్రాల నుంచి మమ్మల్ని రక్షించు. సాటిలేని బలానికి, బంగారు పర్వతం వంటి శరీరానికి, జ్ఞానులలో అగ్రగామికి నా ప్రణామాలు. మంత్రం అంటారు కదా, అంటే 1కి 4 సార్లు 10 సార్లు అట్లా రిసైట్ చేయటాన్ని జపించడం అంటారు కదా, అలా జపించుకున్నట్లయితే మీ ఓపికని బట్టి ఫలితం లభిస్తుందని పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. కనుక ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే మీకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు కూడా ఇలాంటివి చదువుకోవచ్చు. ఓకేనా? ఉపవాసం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశ భాసం రామదూతం నమామ్యహం. హనుమంతుడంటేనే బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి త్రిమూర్తాత్మక స్వరూపుడు. మరి సృష్టి స్థితి లయకారకుడని రామదూతని చెప్పుకుంటూ ఉంటాం కదా. మరి ఇంట్లో ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో హనుమంతుని పూజిస్తే ఆ గృహంలో ఆంజనేయుని ప్రభావం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, ధైర్య సాహసాలను కూడా పొందుతారు. మరికొన్ని చిన్న చిన్న ప్రార్థనలు హనుమంతునికి. నమామి దూతం రామస్య సుఖదంచ సురద్రుమం శ్రీమారుతాత్మ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం షడక్షరస్థితం దేవం నమామి కపినాయకం తప్తస్వర్ణమయం దేవం హరిభద్రాభం సురార్చితం గోష్పతీకృతవారాసిం పుచ్చమస్తకమీశ్వరం జ్ఞానముద్రాంచ బిభ్రాణం సర్వాలంకరభూషితం.
దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ తప్తకాంచనవర్ణాయ ఆంజనేయాయ మంగళం. ఏవం ధ్యాయేన్నరో నిత్యం సర్వపాపైః ప్రముచ్యతే ప్రాప్నోతి చింతితం కార్యం శీఘ్రమేవ న సంశయః.
జై శ్రీరామ్. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంసం నమో లోకవీరం నమో భక్తచింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి. శ్రీ ఆంజనేయం నమస్తే ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీ ఆంజనేయం నమస్తే ప్రసన్నాంజనేయం నమస్తే. నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవసూరం నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో కామరూపం నమో రౌద్రరూపం నమో వాయుతనయం నమో వానరాగ్రం నమో భక్తవరదాయకం ఆత్మవాసం నమో మారుతిం రామదూతం నమామి. శ్రీ ఆంజనేయం నమస్తే ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీ ఆంజనేయం నమస్తే ప్రసన్నాంజనేయం నమస్తే.
నమో పాపనాశం నమో సుప్రకాశం నమో వేదసారం నమో నిర్వికారం నమో నిఖిల సంపూజితం దేవశ్రేష్టం నమో మారుతిం రామదూతం నమామి. నమో రమ్యనామం నమో భవపునీతం నమో చిరంజీవం నమో విశ్వపూజ్యం నమో శత్రునాశనకరం ధీరరూపం నమో మారుతిం రామదూతం నమామి. శ్రీ ఆంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీ ఆంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. నమో దేవదేవం నమో భక్తరత్నం నమో అభయవరదం నమో పంచవదనం నమో శుభద శుభమంగళం ఆంజనేయం నమో మారుతిం రామదూతం నమామి. శ్రీ ఆంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీ ఆంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. శ్రీ ఆంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీ ఆంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి అమ్మా వీడియోస్. Kusuma Kumari Z Kusuma 997.